రామ్టాక్కి తిరిగి స్వాగతం. ఇటీవలే ధర్మస్థలంపై ఒక వీడియో చేసుకున్నాం. ఏ విధంగా ఈ ఆరోపణలు ఓ కుట్రపూరితంగా జరిగాయో అనేది చేసుకున్నాం. ఆ రోజే మనం అనుకున్నాం, ఈ ముసుగు వీరుడు ఐడెంటిటీ ఎందుకు బయటకు రాకూడదని. ఇప్పుడు వచ్చింది. అందుకని మళ్ళా ఇంకొక వీడియో ఏమిటనేది చూస్తూ ఉంటే అసలు ఎన్ని ఆరోపణలండి, వందలాది రేపులు, వందలాది హత్యలు, వందలాది మందిని తనే అడవిలోకి తీసుకెళ్లి పూడ్చినట్టుగా ముసుగు వేసుకొని 16 రోజుల తవ్వకాల, దానికి విపరీతమైన పబ్లిసిటీయా. ఆయన అసలు కంప్లైంట్ చేయటం ఒక పుర్రెతోటి వచ్చాడు. ఇంతకీ ఆ పుర్రె 30 సంవత్సరాల క్రితం నాటిది. అది మేల్, మహిళ కాదు పురుషుడు. కనీసపు ప్రాథమిక విచారణ చేయకుండా డైరెక్ట్గా సిట్టు ఎందుకు వేశారనేది ఎవరికి తెలియదు. ఎందుకంటే దీంట్లో ఎన్నో సందేహాలు ఉన్నాయండి. ఇలా మరి ఇవాళ ఏం చెప్తున్నాడు, ఆయన పేరు కూడా తెలిసిపోయింది కదా ఇప్పుడు, సిఎన్ చిన్నయ్య. మొహం పూర్తి కనపడుతున్నాయి కదా ఇప్పుడు అన్నిట్లో కూడా. శనివారం కస్టడీలోకి తీసుకున్నారు. ఆయన ఇప్పుడు ఏం చెప్పాడు, నన్ను ఎవరో చెప్పముంటే నేను చెప్పాల్సి వచ్చింది. ఇంత ఖర్చు పెట్టాలా, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. మీడియాలో విపరీతంగా ధర్మస్థలకు వ్యతిరేకంగా ప్రచారం జరిగిపోయింది. భారతీయ మీడియా, అంతర్జాతీయ మీడియా, బీబీసీ అయితే పనిగట్టుకొని పుంఖాను పుంఖ కథనాలు వెళ్ళింది, ఆల్ జజీరా వెళ్ళింది. ఇక్కడ మనకి మీడియాలో అన్ని ప్రాంతాల నుంచి వచ్చారు విలేకరులు. అదేదో పెద్ద సంఘటన. అసలు సెన్సిటివ్స్ ఎవరికి ఉండవా? ధర్మస్థలం అనేది అతి పవిత్ర స్థలం హిందువులకి. మినిమం కూడా ఎంక్వైరీ చేయకుండా ఇంత ప్రాపగాండా దాని మీద జరిగితే ఏమనుకోవాలి, దీన్ని ఏమనుకోవాలి? ఇవాళ వచ్చి ఏం చెప్తున్నాడు, ఇన్నాళ్ళ తర్వాత ఏం చెప్తున్నారు, నన్ను ఎవరో చేయమంటే చేశారు. అసలు ఈ లాయర్లు ఎవరు? ముందుగా ఈయనకన్నా ముందే వచ్చి పోలీసుల దగ్గరకి ఎఫ్ఐఆర్ లాడ్జ్ చేయాలనుకుంటే పోలీసులు ఏం చెప్పారంటే అసలు ఫిర్యాదుదారుని రమ్మని చెప్పారు. ఈ ముందుగా వచ్చిన లాయర్లు ఎవరు, ఎలా వచ్చారు వీళ్ళు? ఆ తర్వాత సుప్రీంకోర్టు లాయర్లు టీవీలో కూడా వచ్చి వాదించారు కదా. తమిళ్కి దీనికి కనెక్షన్ ఏంటి అసలు? ఈయన తమిళనాడులో ఉంటున్నాడు, అక్కడ ప్రేరేపించారు. ఈవెన్ సుప్రీంకోర్టు లాయర్ కూడా తమిళ్ దీనికి సంబంధించిన వ్యక్తి. వాళ్ళకి కర్ణాటకకి ఏంటి సంబంధం? అదొక్కటే కాదు కదా, ఎన్నో. అసలు నిన్న వచ్చిన వార్త వింటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ముందు రోజేమో ఎవడో టామ్ డక్కన్ హారీ కంప్లైంట్ చేస్తే సిట్ అయ్యాలా అన్నాడు.
ఇదే సిద్ధరామయ్య ముఖ్యమంత్రి 24 గంటల్లో మార్చుకుని పోలీసులు, సీనియర్ పోలీస్ ఆఫీసర్స్ చెప్పారట సిద్ధరామయ్యకి, ఇది సిట్ వేయాల్సినటువంటి కేసు కాదు, ముందు ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ జరగాలి, జరిగిన తర్వాత దాంట్లో ప్రాథమికంగా కొంత మనకి డౌట్స్ వస్తేనే అప్పుడు వెయ్యాలని చెప్పారట. అయినా వినలేదు ఆయన సిద్ధరామయ్య. 24 గంటల్లో ఆగ మేఘాల మీద సిట్ వేయాల్సి వచ్చింది. ముందు రోజే చెప్పింది ఆయన. ఎవరో చెప్పంగానే ప్రతివాడు కంప్లైంట్ ఇవ్వగానే సిట్ వేస్తామా అన్న వ్యక్తి మారటానికి కారణం, సీనియర్ పోలీస్ ఆఫీసర్స్ సలహా ఇచ్చినా వినకుండా మారటానికి కారణం, అందరికీ ఇప్పుడు వస్తున్నటువంటి వార్తలు ఏంటంటే ఢిల్లీ నుంచి ఒత్తిడితోటి 24 గంటల్లో సిట్ వేయాల్సి వచ్చింది. ఎవరి ఢిల్లీ పెద్దలు? ఎందుకు హిందూ ఇప్పుడు ఒక చర్చి మీదో మసీద్ మీదో జరిగేటప్పుడు సెన్సిటివిటీ ఉంటుందని చెప్పి చాలా జాగ్రత్తగా అన్ని కోణాల్లో ఆలోచించిన తర్వాత నిర్ణయం తీసుకుంటారు. కానీ హిందూ ధర్మ సంస్థ మీద ముఖ్యమంత్రి ముందు రోజు అసలు అవసరం లేదని చెప్పినటువంటి వ్యక్తి ఒక్క 24 గంటల్లో మాట మార్చుకొని సిట్ వేయాల్సిన అవసరం ఢిల్లీ ఏ పెద్దలు ఆయన ఒత్తిడి చేశారు? ఇది దేశ ప్రజలకు తెలియాలి. కాంగ్రెస్ పార్టీ హిందూ వ్యతిరేక పార్టీ అనేది ఖరాఖండిగా చెప్పడానికి ఇదే ఉదాహరణ. ఢిల్లీ పెద్దలు ఎందుకు సిద్ధరామయ్య మీద ఒత్తిడి తీసుకొచ్చారు? వాళ్ళకేం సంబంధం దీంట్లో? ఒత్తిడి తీసుకొచ్చి 24 గంటల్లో ఏదైతే సిద్ధరామయ్య లేదని చెప్పాడో అటువంటి వ్యక్తినే ఎందుకు వేయాల్సి వచ్చింది? ఇది తెలుసుకోవాల్సిన అవసరం లేదా? అసలు ఏంటండి ఇది? ఆ తవ్వకాలేంటి? మొదటి రోజు తవ్వారనుకోండి, ఓకే, ఆయన చెప్పింది అబద్ధమని పూర్తమైంది అనుకో, రెండో రోజు అనుకో, మూడో రోజు అనుకో, అక్కడైనా ఆపాలి కదా. అసలు ఇదేదో తేడాగా ఉంది తను చెప్పేదని చెప్పి లేదు, కంటిన్యూస్గా 16 రోజులు తవ్వుతారా? అదే ఆయన ఒకటి నా ఇక్కడ కాదు, ఇంకా లోతుకి వెళ్ళాలి, ఇంకా లోతుకి వెళ్ళాలి, 16 అడుగులు తవ్వమంటే 16 అడుగులు తవ్వుతారా? 16 అడుగులు క్రింద శవాన్ని పూడుస్తారా? అంత టైం ఉంటుందా ఆయనకు? ఒక నైట్లో అప్పటికప్పుడు వెళ్ళి అందరు లేకుండా ఒక్కడే వెళ్ళి 16 అడుగులు తవ్వి పూడ్చాడా? ఆ భూమి తవ్వుతుంటే మీకు అర్థం కాదా? తవ్వి అది పూడ్చిన భూమా కాదా తెలిసిపోద్ది కదా. ఏంటిది అసలు? ఎక్కడ అసలు దీనికి అంత ఎక్కడుంది అసలు? మిగతా మతాల వాళ్ళకి దీని మీద అంత ఆసక్తి ఎందుకు చూపించారు? అసలు ఈ కాంగ్రెస్లోనే ఈ వ్యతిరేకులు ఉన్నారండి. లెఫ్ట్, అల్ట్రా లెఫ్ట్ పీపుల్ మేధావులే కాదు, ఈ కాంగ్రెస్లోనే మొదటి నుంచి హిందూ దీని మీద మాట్లాడే వాళ్ళు ఒక ఇద్దరు మనకు బాగా తెలుసు. బీకే హరిప్రసాద్, అతను హారిబుల్గా మాట్లాడతాడు. అతనికి నమ్మకం లేకపోతే ఓకే, కానీ ఒక మతాన్ని కించపరిచే పరిస్థితిలో బాగా మాట్లాడకూడదుగా. అదే ఇస్లాం మీద, క్రిస్టియానిటీ మీద మాట్లాడగలరా?
నేను దేని మీద మాట్లాడమని చెప్పట్లేదు. అట్లానే ప్రియాంక ఖార్గే, మల్లికార్జున ఖార్గే కొడుకు కూడా అట్లనే మాట్లాడతాడు. సనాతన ధర్మం మీద ఇష్టం వచ్చిన కామెంట్స్ పాస్ చేస్తారు. అయినా వాళ్ళని ఏం అంటానట్లేదు ఎవరో కూడా. ఇంకొకరెవరు, ఆ Sujatha Bhat, పోయినసారి వీడియోలో చెప్పుకున్నాం కదా, అసలు ఆవిడకు కూతురే లేదు. అప్పటికే నేను నాకు వచ్చిన వార్తల ప్రకారం చెప్పాను, ఇది అసలు ఫిషియస్ అని చెప్ప అర్థమవుతుందని. ఇప్పుడు అది ఇంకా ప్రూవ్ అయింది, ఆవిడే ఒప్పుకుంది. ఇప్పుడు ఇతనట్టయితే చిన్నయ్య ఎట్టయితే చెప్తున్నాడో ఆవిడ కూడా చెప్తుంది, నన్ను ఎవరో చెప్తే నేను ప్రేరేపిస్తే నేను చెప్పాల్సి వచ్చింది, నాకు అసలు కూతురే లేదని చెప్పింది. ఇంత దారుణమా? ఎవరు వీళ్ళు? ఎందుకు ప్రేరేపించారు? ఎందుకు ఇటువంటి కుట్రకి దారితీశారు? ఇప్పుడు ఈ బయటకు వస్తాయా? ఎందుకు నేను అనాల్సి వస్తుందంటే, నిన్నటికి నిన్న బెంగళూరు ఫ్రీడమ్ పార్క్లో 5,000 మంది హిందువులు నిరసన తెలిపారండి. పార్టీలతో సంబంధం లేదు. ధర్మస్థల దీనికి వాళ్ళు హృదయం చెలించిపోయి ధర్మస్థలం మీద ఇటువంటి ఇది చేస్తున్నందుకు వారు తెలిపారు. మరి మనం పక్క రాష్ట్రం కదా, మనకి విపరీతమైన భక్తి పరులు ఉన్నారు కదా మన తెలుగు రాష్ట్రాల్లో, ఎందుకు రియాక్ట్ కారండి? అంటే భక్తి అంటే ఏంటి? ఏదో ఊరికినే వెళ్ళేసి అట్లా దర్శనం చేసుకుంటూ వస్తే సరిపోతుందా? నా పాయింట్ అది కదా. అసలు దీన్ని ఎంత తెలివిగా ఇవాళ ఈ మేధావర్గం డైవర్ట్ చేస్తుందంటే, ఇన్నాళ్ళు బీజేపీ ఎందుకు మాట్లాడలేదు? బీజేపీ మాట్లాడకపోవటం అనేది ఇష్యూనా, లేకపోతే ఒక పనిగట్టుకొని హిందూ ధర్మస్థలం మీద ఇటువంటి ప్రచారం చేయటం అనేది ఇష్యూనా? మాట్లాడకపోవటంలో వాళ్ళు ఒక రాజకీయ పార్టీ, అది హిందూ ధార్మిక సంస్థ కాదు. రాజకీయ పార్టీ మీద ఒక దేవాలయం మీద మీరు ఎవిడెన్స్ ఉందని చెప్తున్నప్పుడు కాదని చెప్పాల్సింది ఎవరు? పోలీసులు చెప్పాలా. ఆ ఇన్వెస్టిగేషన్ దాన్ని ఇదంతా కూడా తెలిసింది వాళ్ళకి. లేదు అంటే వాళ్ళేంది మరి, వాళ్ళు ఆ రోజే మొదటి రోజు వ్యతిరేకించారనుకో, ఇదేంటి మీరు ప్రాథమిక దర్యాప్తును కూడా ఎందుకు వ్యతిరేకిస్తున్నారని వీళ్ళే మాట్లాడి ఉండేవాళ్ళు ఆ రోజు. అయినా అదొక ఇష్యూనే కాదండి. ఇష్యూ ఏంటి అసలు? పనిగట్టుకొని ఎందుకు హిందూ ధర్మస్థలాల మీద ఇటువంటి ప్రచారం జరిగింది, ఇటువంటి కుట్ర జరిగింది? ఆ కుట్రని ఛేదించాల్సినటువంటి అవసరం ఉందా లేదా? ఇవాళ కర్ణాటక ప్రభుత్వం మీద అనుమానాలు వస్తున్నాయి. ఎందుకనంటే ముందు రోజే ముఖ్యమంత్రి అవసరం లేదని చెప్పిన వ్యక్తి 24 గంటల్లో ఎందుకు మార్చుకున్నాడు? మరి వీళ్ళెట్లా దర్యాప్తు చెప్తారు? నిజమైన కుట్రదారులను వీళ్ళు పట్టుకుంటారా అనేది డౌట్గా ఉంది. అందుకనే ఎక్కువ మంది ఏమంటున్నారంటే, better to hand over the case to National Investigative Agency, జాతీయ దర్యాప్తు సంస్థకి ఈ కేసును హ్యాండ్ ఓవర్ చేయాలి. ఎందుకంటే దీని వెనక ఒక పెద్ద పన్నాగం, అంతర్జాతీయ కుట్ర హిందూ ధర్మాన్ని దెబ్బతీయాలని ఉందనేటువంటిది ఒకటి స్పష్టంగా చాలామంది చెప్తున్నారు దీని మీద. మరి నిజాయితీగా కర్ణాటక ప్రభుత్వం వాళ్ళే తప్పు చేశారు కాబట్టి హిందూ ధర్మం మీద ఇదే పని చేయలేరు కదా. ఒక మసీద్ మీద రాగానే వెంటనే చేయరు. అందుట్లో చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అనుకున్నటువంటిది, హిందువులకి చాలా ముఖ్యమైన దేవాలయం అనుకున్న దాని మీద, మంజునాథ స్వామి దేవాలయం మీద అప్పుడు ఏం చేయాలి? నువ్వు ఆగి అంత ఆలోచించుకొని చెయ్యాలి. కాబట్టి నీ నడవడిక మీదే సందేహాలు వస్తున్నాయి. అటువంటప్పుడు నువ్వు నిజాయితీ నిరూపించుకోవాలంటే నువ్వే కేంద్ర దర్యాప్తు సంస్థ కేసుని అప్పచెప్పాలి. అప్పుడు నీ నిజాయితీని కూడా నమ్మాల్సి వస్తుంది. ఏదో పొరపాటు జరిగింది, మేము తొందరపడి సెన్సిటివిటీస్ ఉన్నాయని తెలిసినా మేము ఇంత తొందరగా దర్యాప్తు సిట్ వేయటం అనేది తప్పు అనేది వాళ్ళకి లోపల తెలుసు. వాళ్ళ ఉప ముఖ్యమంత్రి చెప్తున్నాడు కదా, ఎవరిదాకా అవసరం లేదు కదా. మరి కాబట్టి ఇప్పటికైనా దర్యాప్తు సంస్థకు అప్పచెప్పాల్సిన అవసరం ఉంది. నాకు ఒక మాట చెప్తానండి, ఇన్ని మాట్లాడతారు కదా, ఇన్నిటి మీద కాంగ్రెస్ పార్టీ రియాక్ట్ అవుతూ ఉంటుంది కదా, రాహుల్ గాంధీ ఈ సమస్య మీద ఎందుకు నోరు మెదపలేదు? మల్లికార్జున ఖార్గే సొంత రాష్ట్రం కదా కర్ణాటక, ఎందుకు నోరు మెదపలేదు? ఇదే ఇక ఇస్లాం దీనికో క్రిస్టియన్ దానికో జరుగుంటే ఇప్పటికి రాహుల్ గాంధీ మల్లికార్జున ఖార్గే గొంతెత్తుకుని అరిచిండేవాళ్ళు కదా. ఏ మతానికి జరిగినా కూడా తప్పే కదా ఇది. మీ ప్రభుత్వం చేసిన దాని మీద, ఈ నిర్వాకం మీద మీ గొంతెందుకు పెగలటం లేదు? అందుకనే ధర్మస్థల దర్యాప్తు కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలకి అప్పజెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.